హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కాక మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక నయని గాయత్రి పాపను తీసుకొని ఇంటికి తిరిగి వస్తుంది. ఇక మారువేషంలో వచ్చిన గంటలమ్మ, తిలోత్తమ, ఇంటి సభ్యులందరూ హాల్లో నిలబడి ఉంటారు. ఇక నయనిని చూడగానే అందరూ అవాకే చూస్తూ ఉంటారు. ఏంటి అలా వచ్చావు, ఏంటి అదంతా అని చెప్పేసి అవాకే చూస్తారు. ఒక పక్క తిలోత్తమ, మరొక పక్క గంటలమ్మ వణుకుపోతూ ఉంటారు. అసలు పుర్రెల దెబ్బకు వెళ్ళిన నయని ఎలా తిరిగి వచ్చింది, రక్త పూజని ఏం చేసింది అని చెప్పేసి ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. ఇక నయని కత్తపట్టుకొని పాపను తీసుకొని వస్తుంది. విశాల్ పాపను తీసుకుంటాడు. ఏమైంది నయని అని చెప్పేసి అని అడుగుతాడు. అప్పుడు నయని, ఒకరిని హత్య చేశాము బాబుగారు, ఒకళ్ళు ఈ కత్తికి బలి అయిపోయారు అని చెప్పేసి అని అంటుంది నయని. అప్పుడు సుమన అంటుంది, నేను చెప్పా కదా మా అక్క ఎవరినో హత్య చేసి వస్తుందని చెప్పేసి, నేను చెప్పాను కదా, నేను చెప్తే మీరందరూ వినలేదు అని చెప్పేసి అని అంటుంది సుమన. అప్పుడు నయని అంటుంది, లేదు సుమన, నేను చంపలేదు, గాయత్రి అమ్మగారు చంపారు అని చెప్పేసి అని అంటుంది. ఎవరిని చంపారు అని చెప్పేసి అన్నప్పుడు వెంటనే విశాల్ అంటాడు, మా అమ్మ చంపింది అని అంటే వాడు నీచుడై ఉంటాడు, వానికి బతికే అర్హత లేకున్నా, అందుకనే మా అమ్మ చంపేసింది అని చెప్పేసి విశాల్ అంటాడు. అప్పుడు వీళ్ళందరూ అడుగుతారు, ఇంతకీ చంపింది ఎవరిని అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు నయని అంటుంది, రక్తపుంజిని చంపింది చాముండేశ్వరి, రక్త తర్పణం చేశాము చంపి అని చెప్పేసి అని అంటుంది నయని. ఇక రక్తపుంజిని చంపి వచ్చాము అని చెప్పగానే అవాకైపోతుంది గంటలమ్మ. అప్పుడు తిలోత్తమ అంటుంది, ఏంటి గాయత్రి అక్క రక్తపుంజిని చంపేసిందా అని చెప్పేసి అవాకైపోతూ ఉంటారు. అందరూ అలా చూస్తూ ఉంటారు. నయని గాయత్రి దేవి అమ్మగారి ఫోటో దగ్గరికి వెళ్తుంది. గాయత్రి అమ్మగారు చెప్పారు, రక్తపుంజిని చంపేసిన తర్వాత ఆ కగ్గాన్ని తీసుకొని పుర్రెల దిబ్బ నుంచి బయటకు వెళ్ళు నయని అని చెప్పేసి నాకు చెప్పింది అని అంటుంది నయని. అప్పుడు విక్రాంత్ అంటాడు, ఏంటి వదిన పుర్రెల దిబ్బకి వెళ్ళారా మీరు, ఎక్కడుంది అది అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు నయని అంటుంది, ఏమో ఏమో విక్రాంత్, అది నాకు తెలియదు, చీకట్లో గాయత్రి పాపని వెతుక్కొని వెళ్ళాను కదా, నాకు తెలియదు అది ఎక్కడ ఉందో అని చెప్పేసి అని అంటుంది. ఇక అంతటితోటి వణుకుతూ ఉండిపోయిన గంటలమ్మ నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అని అంటుంది. నువ్వు వెళ్ళిపోని అవసరం లేదు, నువ్వు మా ఇంటికి వచ్చిన గెస్ట్వి, మేమిచ్చే ఆతిథ్యం నువ్వు తీసుకొనే వెళ్ళాలి, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పేసి అంటుంది నయని. ఇక హాసిని అంటుంది, ఇక చెల్లి చెప్పిందంటే అది జరగాల్సిందే, నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పేసి అని అంటుంది. ఇక అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సుమన మాత్రం అంటుంది, విక్రాంత్తో గొడవ పడుతూ ఉంటుంది, నేను చెప్పాను కదా మా అక్క హత్య చేసి వచ్చిందని చెప్పేసి, కానీ గాయత్రి అత్తమ్మ చంపకుండా మా అక్కే చంపి తను ఆత్మ కదా అని చెప్పేసి తనపై వేసినట్టుంది ఆ నిందని, మా అక్కే చంపుంటుంది అని అంటుంది సుమన. అప్పుడు విక్రాంత్ అంటాడు, అయినా వదిన చెప్పింది కదా పుర్రెల దెబ్బకి వెళ్ళి చంపాను అని చెప్పేసి, గాయత్రి అమ్మే చంపింది అని చెప్పేసి, గాయత్రి పెద్దమ్మ చంపినప్పుడు నయని వదిన అలా అబద్ధం ఎందుకు చెప్తుంది అని చెప్పేసి అని అంటాడు.
అప్పుడు హాసిని అంటుంది, అప్పుడు సుమన అంటుంది, రేపు ఉదయం తెలుస్తుంది కదా ఎవరు చచ్చిపోయారు ఏంటి అనేది టీవీలో వస్తుంది కదా, పోలీసులు వచ్చి మా అక్కని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు, అప్పుడు అర్థమవుతుంది మీకు మా అక్క గురించి అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు విక్రాంత్ అంటాడు, దాని గురించి భయపడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే అది పుర్రెల దిబ్బ, అది ఎక్కడుందో ఎవరికి తెలియదు, పోయిన నయని వదినకు కూడా తెలియదు, కాబట్టి దాని గురించి ఎవరికి తెలియదు అని చెప్పేసి అని అంటాడు. చిన్నపిల్లలను తీసుకుపోయి చంపేవాడిని పెద్దమ్మ చంపేసింది, దానికి సంతోషించక నీలాంటి వాళ్ళు ఇలా చేస్తున్నారు, నువ్వు అసలు మనిషివేనా అని చెప్పేసి సుమనను తిడతాడు. ఇక నయని మాత్రము గాయత్రి పాపని తీసుకొని వచ్చిందని చెప్తుంది. అప్పుడు సుమన అంటుంది, గాయత్రి పాపే గాయత్రి అత్తమ్మ, హాసిని అంటుంది గాయత్రి పాపే గాయత్రి అత్తమ్మ అని ఏదేదో చెప్పబోతుంది. ఇంతలోనే విక్రాంత్ వదినా సరేలే ఆపు అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు నయని అసలు ఏం జరిగిందో చెప్తుంది. నేను పుర్రెల దెబ్బకు వెళ్ళాను, అక్కడ గాయత్రి పాపని చాముండేశ్వరికి రక్తతర్పణం చేయాలి అనుకున్నాడు రక్తపుంజి. అప్పుడు నేను అక్కడున్న ఖడ్గాన్ని తీసుకున్నాను, గాయత్రి అత్తమ్మ ఆత్మ నాలోకి వచ్చి అని తలకాయని నరికేసింది అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు పావనమూర్తి ఒక్కసారి బెంబెల్లైపోతాడు. వామ్మో నయని నువ్వు ఇలా చేసావా, నీకెంత ధైర్యం అమ్మా అని చెప్పేసి బెంబేలెత్తిపోయి అరుస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మరి మారువేషంలో వచ్చిన గంటలమ్మ వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. గాయత్రి పాప అంటే నయనికి ఎంతో ఇష్టం కాబట్టి గాయత్రి పాపని మనం ఏదైనా చేస్తే నయని తప్పకుండా వస్తుంది. నయని కాక ఇంటి నుంచి బయటికి అడుగు పెడితే గాయత్రి ఆత్మ కూడా వస్తుంది. కాబట్టి మనం టార్గెట్ చేయాల్సింది గాయత్రి పాపనే. ముందు ఆ పాపను హతమార్చాలి, అప్పుడే నయనిని గాయత్రి దేవి ఆత్మను మనం అడ్డుకుంటాము అని చెప్పేసి తిలోత్తమ, వల్లభ, గంటలమ్మ వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరి నెక్స్ట్ వాళ్ళు ఏం చేయబోతున్నారు, గాయత్రి పాపని ఎలా హతమార్చబోతున్నారు, తిలోత్తమ సావు గాయత్రి దేవి ఆత్మ చంపుతుందా లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్.